కాదు, టీవీలో వస్తాను,
యో బ్రదర్, నువ్వు పక్కా బావయ్యా. సేపు
టీవీలో కనిపిస్తాను కదా సార్. సార్ నేను నిలబడతా పక్కన.
అందుకు కాదు కాదు, మా బ్రదర్ కాదు.
ఆ బ్రదర్ మీ బ్రదరేనా? ఎవరు మళ్ళా మీరు కనిపించరు?
కాదు బ్రో, కాదు బ్రో, వీడియో వస్తుంది కదా యూట్యూబ్లో కనిపిస్తాం కదా, అందుకే నిలవన్నా బ్రో, నేను నిలబడ.
కనిపిస్తారు. చెప్పు బ్రో, ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే?
तू अंदर चलो।
मैं नहीं चलूंगी, देखूंगी।
వర్షాకాలం కదా, వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక నాలుగు పాయింట్లు చెప్పు.
జాగ్రత్తలు అంటే ఏడన్నా సెల్ఫ్లో బయట ఏడన్నా ఉంటే గినా, సెల్ఫ్లో బయట ఏడన్నా ఉంటే గినా,
ఏం సెల్ఫ్లో?
మొన్న అట్లా అట్లా ఉంది కదా, అట్లా అట్లా ఉండక ఏడన్నా బయట ఉంటే గినా జాగ్రత్త.
ఎవరు మీ బ్రదరేనా?
కాదు కాదు, జా జాగ్రత్త తీసుకోవాలా.
ఏంది ఏందన్నా వీడియోనా?
ఆ వీడియో జాగ్రత్త తీసుకోవాలా.
ఏం వీడియో అంట? ఏం వీడియో?
ఏదో అడుగుతున్నాడు చూడే.
ఏం వీడియో?
అదేమో కెమెరా కెమెరా
ఆహా ఆహా యా సినిమా టీవీలో వస్తుందా బ్రో?
వస్తుంది, టీవీలో వస్తుంది. అంటే మేము ఏమడుగుతున్నామంటే వర్షాకాలం కదా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంటే బాగుంటుంది అని మేము.
వన్ వన్
అంటే జాగ్రత్తలు అంటే హౌస్లో దాక్కో ఉండాలా, హౌస్లో ఉంటే మేలు.
నో నో వన్
హౌస్లో ఉంటే మేలు. ఇంకా
లేదు
వన్
ఇంకా
లేదు,
కాదు, టీవీలో వస్తాను,
యో బ్రదర్, నువ్వు పక్కా బావయ్యా.
టీవీలో కనిపిస్తాను కదా సార్. సార్ నేను నిలబడతా పక్కన.
ఆ బ్రదర్ మీ బ్రదరేనా? ఎవరు మళ్ళా మీరు కనిపించరు?
కాదు కాదు, మా బ్రదర్ కాదు.
కాదు బ్రో, కాదు బ్రో, వీడియో వస్తుంది కదా యూట్యూబ్లో కనిపిస్తాం కదా, అందుకే నిలవన్నా బ్రో, నేను నిలబడతా.
కనిపిస్తారు. చెప్పు బ్రో, ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
ఎటువంటి జాగ్రత్తలు అంటే అంటే అలవాటు ఉన్న వాళ్ళకైతే జాగ్రత్త తీసుకుంటారు, అలవాటు అలవాటు లేకుంటే జాగ్రత్త అతను ఎవరో తెలియదు.
ఎవరు అడ్డం వస్తుంది? అడ్డం వస్తున్నాడు. ఎవరు ఎవరు ఇతను అడ్డం? చెప్పు,
వీడియో కనిపిస్తుంది
అలవాటు ఉంటే జాగ్రత్త తీసుకుంటారు.
ఏం అలవాటు? తాగే అలవాట?
నాకు.
అదే కాదు
ఏం నాకు అడగను సార్,
ఏ ఉండయ్యా బాబు, నేను ఈ సార్ని అడుగుతాను లేదా, మధ్యలో డిస్టర్బ్ చేస్తాను.
నాకే అడగను సార్. సార్ నేను చెప్తాను, మా వాళ్ళు చూస్తారు వీడియోలు, అందుకే.
అడుగుతా ఉండా. చెప్పన్నా.
అంటే హౌస్లో ఉండాలా, హౌస్లో ఉంటే మేలు.
కాదు క్వశ్చన్ ఏంటి sir?
హౌస్లో ఉంటే మేలు.
Sir question
ఇంకా మన దోమలు కొట్టుకోకుండా ఏం చేస్తే మేలు అంటారు?
sir
అట్లా దోమలు కుడతాయని జాగ్రత్త తీసుకోమంటే.
sir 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 ఉన్నాను సార్.
అది ఏం జాగ్రత్తలు తీసుకోవాలా?
సార్ ఏం క్వశ్చన్ అడిగినారు? ఏం క్వశ్చన్?
నువ్వు ఉండయ్యా బాబు, మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఎక్కడన్నా వానలు పడితే ఏడన్నా అట్లా నేల ఇండ్లు ఉంటాయి కదా, అట్లా
వానలు పడితే
అవునవును, ఓకే.
ఇండ్లల్లో దాక్కోమని అంటున్నారు.
అక్కడక్కడ చూసి చెప్పు ఆ కెమెరా.
అంటే నేల ఇంట్లో ఉంటే
అంటే అట్లా ఇళ్ళల్లో ఉండాలంటే కొంచెం మనము ఏదో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త పడాలి, జాగ్రత్త
అదే
జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి, అంతే ఇంక అంతే.
ఇంకా
అంటే ఎండలకి బాగా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి వర్షాలకు మనకు ఎక్కువ చల్లగా ఉంటుంది వాతావరణం.
చల్లగా ఉంటుంది, నీళ్ళు తాగుతాము,
చల్లగా ఉంటుంది.
నీళ్ళు బాగా తాగల్లా,
ఉడుకు నీళ్ళ
చల్ల నీళ్ళు
మంచినీళ్ళు, మంచినీళ్ళు చల్ల నీళ్ళు అని కాదు, మంచినీళ్ళు తాగితే బాగా.
వర్షాకాలంలో
నేను చెప్తాను, యూట్యూబ్లో కనిపిస్తా కదా
అంతే
కాదు. ఎవరు మీ బ్రదర్?
నా, ఇట్లా నిలవన్నా, నేను నిలవ
నువ్వు చెప్పేదాని పొద్దాక అడ్డం వస్తాడు. ఎవరు ఈ పిల్లోడు? నాకు అర్థమే కాదు.
నా టీవీలో వస్తామని
ఏమో నాకు తెలియదు.
రానా ఉన్నా
నా అద్దాలు పెట్టుకో.
అంతే అంతే.
అతను అంపి బాబు ఒక సెకండ్.
నేను ఇంక పోతాను, ఇంటికి పోలే.
ఒక్క సెకండ్, నువ్వు కనపడి వచ్చాక మీ బలన్నా చూడాలి కదా.
నా నేను నేను కనిపిస్తానా?
ఒక సెకండ్ అతను పక్క కంపే
నేను నేను కనిపిస్తాను సార్? నా అడగను అడగను అడగనా?
అంపి తన సైడ్ కంపి.
లేదన్నా ఏం మాట్లాడు అడగను.
అడగన్నా, ఏం మాట్లాడ అడగండి,
పంపి సైడ్ పంపించేసి
అడగన్నా, నేను మాట్లాడలేను, నా సైలెంట్ ఉంటా, చెప్పను.
ఏందంటే నాకు కూడా తెలియదు, అట్లా ఇళ్ళల్లో దాక్కోవాలి ఏందంటే నాకు కూడా తెలియదు, అట్లా ఇళ్ళల్లో దాక్కోవాలి అంతే.
దాక్కున్నా
నన్ను ఒక ఇల్లు ఉంది ఆడ దాక్కుంటాము, ఇల్లు ఉంది ఆడ దాక్కుంటాము. ఏమన్నా లేకపోతే ఇంక వాళ్ళు పెద్దోళ్ళు ఏమని చెప్తారు అది చేయాలి అంతే.
ఏమని చెప్తారు అంటే అంటే టీయా కాఫీ ఏం తాగమని చెప్పరా?
ఏమని చెప్తారు అంటే నాకు కూడా తెలియదు, ఏమని చెప్తారు అంటే నాకు కూడా తెలియదు.
ఏ బాబు ఉన్నాయా? ఎవరయ్యా ఇతను?
ఉంటే తాగుతామంటారు, లేకపోతే
ఓ సెకండ్ ఏమనుకోండి, అతను పంపిస్తావా?
నా
పంపించేసావా అతను?
అన్నా నేను కనిపిస్తానా? నువ్వే నువ్వే మా వాళ్ళు చూస్తారు
ఏమో నాకు కూడా తెలియదు, ఏమో నాకు కూడా తెలియదు.
అతను పంపించేవా?
నా నా నేను వస్తానా అన్న?
నేను ఆడ నేను ఇంటికైనా పోతాను ఇంకా.
పోదు, నువ్వు చెప్తాను కరెక్టే, నీకు అడ్డం వస్తున్నాడు.
అట్లా లేదు,
లేదు నా నేను నన్ను మా వాళ్ళు చూస్తారు నా, అందుకే
పంపించేసా అతన్ని.
మళ్ళీ దెబ్బ దెబ్బ తగులుతాయి మళ్ళీ వెళ్ళను,
సైడ్కి రమ్మను మళ్ళా,
నన్ను
సైడ్కి రమ్మను మళ్ళా,
దెబ్బ దెబ్బ తగులుతాయి మళ్ళీ వెళ్ళను.
నన్ను మా వాళ్ళు చూస్తారు అందుకే.
దెబ్బలు తగులుతాయి, కొడతావా?
అట్లకి కొట్టేది కాదు, దెబ్బలు తగులుతాయి కదా అందుకు. అనుకో జాగ్రత్త పడండి అని చెప్తాము అంతే. ఇంకేడని దాక్కోండి అని చెప్తాం, ఇంక మేమేం చెప్తాము అంతే కదా.
మామూలు ఇప్పుడు టీయా కాఫీ తాగుతాం కదా, ఆ టీయా కాఫీ తాగినప్పుడు చక్కెర ఎంత వేసుకుంటారు?
తాగుతాము, రోన్ చేసుకుంటాం అంతే.
రోజు తీసుకుంటారా? షుగర్ ఉన్న వాళ్ళు అయితే
షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఏదో ఒక స్టార్ మాదిరి
అయ్యో నేను ఒకటి కనిపడి నేనే అయితే
స్టార్ మాదిరి, బీపీ ఉన్న వాళ్ళు అయితే
బీపీ అయితే రొంత వేసుకుంటారు.
అవునా? నిమ్మకాయ సోడాలో చక్కెర ఎంత వేసుకుండేదా?
నిమ్మకాయ సోడాలంటే ఒక హాఫ్ వేసుకుంటారు, హాఫ్ వేసుకుంటారు.
నిమ్మకాయ సోడా ఎప్పుడు తాగేసి వస్తావు? ఏ బాబు ఉండయ్యా, ఎవరయ్యా ఇతను?
నా నా నన్నే అడగన్నా, నన్ను నువ్వు చెప్పనా, నన్నే అడగమని నువ్వే అన్నీ చెప్తున్నావు. నాకు ఒక క్వశ్చన్ అడగమన్నా.
ఏమో నాకు కూడా తెలియదు, ఏమో చెప్తా అంటే
అతను రెండు నిమిషాలు సైడ్ సైడ్కి పంపించేస్తాడు.
లేదు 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 అన్న, లేదు లేదు చెప్పనా చెప్పనా లేదు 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 చెప్పనా లేదు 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 చెప్పన్నా చెప్పన్నా లేదు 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 అన్న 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 చెప్పన్నా, నువ్వు చెప్పన్నా.
బ్రదర్ మీరు ఉండండి బ్రదర్, డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఆయన కనిపించాలో వద్దా టీవీలో? చెప్పండి బ్రదర్ మీరు.
అంటే నాకు ఇంకా అంతగా ఏం తెలియదు. మేము పెద్దోళ్ళు చెప్పినట్టు
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నిమ్మకాయ సోడా తాగుతారు కదా మీరు, నిమ్మకాయ సోడా లేక చక్కెర ఎంత
తాగుతాం తాగుతాము.
నిమ్ నిమ్మకాయ సోడాలేకి చక్కెర వేసుకోకూడదు బ్రో, పరిచయం పడుతుంది.
వేసుకుంటారు అని అడిగితే,
చెప్పన్నా పరిచయం నేను
అవునా?
పరిచయం పడుతుంది, పరిచయం పడుతుంది.
చెప్తాను అన్న, నేను చెప్తాను నేను చెప్తా నా నాన్న నేను చెప్తా.
నిమ్మకాయ సోడా తాగితే పరిచయం పడుతుంది, చక్కెర వేసుకుంటావు కదా.
అంటే చక్కెర వేసుకుంటే తగ్గుతుంది.
లేదు చక్కెర వేసుకుంటే లేదు లేదు చక్కెర చక్కెర వేసుకోకూడదు నా, వేసుకోకూడదు. ఏం చేసుకుంటే ఏంటి చెప్తున్నావు అన్న, వేసుకోకూడదు వేసుకోకూడదు.
సరే సరే.
మనం బాగా ఖాళీ నీళ్ళు తాగల్లా, బాగా మస్కిటో అదే దోమలు కుట్టుకొని దోమతెరలు వాడాలా, అన్ని బాండాలా, ఆరోగ్యంగా ఉండాల.
ఓ ఇంకో విషయం అడిగే సరస్వతి, ఇది దోమలు కుట్టినప్పుడు ఏం ఏం చేయలేము మనం?
దోమచారులు ఉంటాయి కదా, దోమచారులు
దోమలు కుట్టేప్పుడు దోమతెరలు వాడుకోవాలా, ఎక్కడికి బయటికి పోకూడదు, మంచి
బయట
బ్రదర్ మీరు ఉండండి బ్రదర్, అన్న చెప్తాడు కదా, మీరు
ఫుల్ షర్ట్లు వేసుకోవాలా,
బయట వాన వచ్చినప్పుడు ఎక్కువ నీళ్ళు తగలకూడదు, తగిలి తగిలించుకోరాదు.
చెప్పండి. నీళ్ళు తగలకూడదు, తగిలించుకోకూడదు.
అంటే తగిలించుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎవరికి మధ్యలో పోకూడదు.
మళ్ళా నీళ్ళు పోసుకున్నప్పుడు తగులుతాయి కదా,
అంటే నేను టవల్తో తుడుచుకుంటాం కదా
టవాల్తో టవ నేను చెప్తాను, టవాల్తో తుడుచుకోవాలా, నీట్గా ఉండాలా, ఏ ఇబ్బంది రాకూడదు మనకి. బాగా రోజు స్నానం చేయాలా, మంచి బట్టలు వేసుకోవాలా, అప్పుడేం కాదు.
అప్పుడప్పుడు. నేను అంటే అప్పుడప్పుడు చేసుకుంటాము మేము.
అవన్నీ నువ్వు చెప్పాలి, బ్రదర్ చెప్తున్నాడు.
జాగ్రత్తలు కదా.
ఆ బ్రదర్ సైడ్కి బొమ్మన్నాండి, నీకు అడ్డం వస్తున్నాడు కదా,
అంటే మా వాళ్ళు చూస్తారు అందుకని.
నేను పోయిస్తాను
నీకే నువ్వు అయ్యాల నుంచి నీకు అడ్డమే వస్తాను, నువ్వు కొంచెం జాగ్రత్త పడాలా.
అంటే జాగ్రత్త పడదు, ఇంకేం లేదు. వాన పడుతుందని
సో ఒక సెకండ్, ఇంకా రెండు పాయింట్లు చెప్పేసుకోండి, అయిపోయింది.
ఇంకా రెండు పాయింట్లు.
ఇంకా ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఇంకా ఏమంటే ఇంకా అంతకంటే నాకు ఇంకేం తెలియదు.
నీకు ఇంకా ఏమేమి ఐడియాస్ వస్తున్నాయో చెప్పు బ్రదర్. ఎవరు ఇతను సైడ్
నా కెమెరా కెమెరా కనిపిస్తాను, నేను కనిపిస్తాను
నేనేం చేయాలి కెమెరా అంటే కెమెరా, నేనేం చేయాలి కెమెరా అంటే కెమెరా
కనిపి
నువ్వు కనపడవు, ఇతను అడ్డం వస్తున్నాడు, అది నేను అంటాను.
కాదు.
నీకు కనపడాలని ఉందా లేదా టీవీలో?
నేను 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 టీవీలో వస్తాను.
అట్లనే కాదు, ఏమి ఉండదు అడవి ప్రాంతంలో.
నేను టీవీలో
ఏముంటుంది చెప్పు?
నేను
అడవి ప్రాంతంలో ఏముంటుంది చెప్పు?
నేను
ఇది అడవి ప్రాంతం ఏం కాదు కదా.
ఏముండదు. అంటే ఇక్కడ ప్లేస్ ఇప్పుడు ప్లేస్ మామూలుగా చూపిస్తున్నాం కదా, అది ఏముంటుంది అని చెప్తుండేది అందుకు.
నిన్ను నన్ను అడగమన్నా నేను చెప్తా.
ఏ బాబు నువ్వు సైడ్ అంటే మలేరియా అంటారు కదా, మలేరియా ఎట్లుంటుందో ఒకసారి చెప్పగలరా?
మలేరియా అంటే ఏం అంటే ఇట్లా ప్లేస్మెంట్ ఉంటుంది, ఇట్లా ప్లేస్మెంట్ ఉంటుంది.
ఎవరు ఇట్లా నూకుతున్నాడు?
ఆడ బెంచ్ ఉంది కదా, ఆడ వాన వాన పడుకోకుంటే కొంతమంది ముసలి వాళ్ళు కూర్చుంటారు. కూర్చుంటే వాళ్ళు ముసలి వాళ్ళే వెళ్ళిపోతారు. ఏమన్నా అయితే ఇంకా ఉంటే ఇంటికి పోమంటారు అంతే.
అవునా?
సార్ సార్ కే సార్ కెమెరా ఎక్కడ ఉంది?
ఏంటికుంటుంది బెంచ్ కింద?
ఏముండదు.
సార్ సార్ కెమెరా ఎక్కడ ఉంది?
కెమెరా అంటే ఆడుందా?
కెమెరా ఆడుంది.
ఉందా? మళ్ళీ ఏంటి అడ్డం వస్తాను అడిగినా?
ఏమో నాకు కూడా తెలియదు.
సార్ నేను కనిపిస్తానా? మా ఇంట్లో వాళ్ళు చూసాను.
అవునా అవునా అవునా.
మీరు ఎవరెవరు ఉంటారు? మీ ఇంట్లో వాళ్ళు కానీ చూస్తారా?
మా ఇంట్లో వాళ్ళు చూస్తారు.
ఎవరెవరు ఉంటారు?
ఏం మా పెద్దప్ప ఉంటాడు, మా
మా ఇంట్లో నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా నాయన, మా అక్క, మా చెల్లి, మా పెద్దనాయన, మా చిన్నాయన, మా యవ్వ, మా యవ్వ వాళ్ళ అవ్వ, వాళ్ళ అవ్వ, తాత అంతా ఉంటారు.
ఈ అమ్మాయి ఏం టార్చర్.
మీరు?